లక్ష్మీనారాయణ, తెలంగాణ రాష్ట్ర మాజీ హడాలి కమిటీ సభ్యుడిని. ఈరోజు ఖమ్మం జిల్లాలో మేరు కులస్తులందరూ మున్నూరు వరద తోటి మా మేరు కులస్తులందరూ బాధతో అన్ని ఇళ్లలోకి నీళ్లు పోయి ఫ్రిడ్జ్లు, టీవీలు, మిషన్లు, ప్రతి ఒక్క వస్తువులన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. వారికి మేము ఉడతాభక్తిగా మరి మేరు సంఘం 1015/77 మరి కీర్తి రాజగోపాల్ గారి నాయకత్వంలో ఈరోజు దాదాపుగా 50 కుటుంబాలు మేరు కులస్తులందరూ కూడా ఒక్కొక్క కుటుంబానికి 5,000 చొప్పున బియ్యం మరియు కందిపప్పు, బ్లాంకెట్స్, డ్రెస్సులు, చీరలు ఇవన్నీ మానవతావాదంతో మానవ సేవే మాధవ సేవ అన్న ఉద్దేశంతో ఈరోజు ఖమ్మంకి వచ్చి టీడీపీ కళ్యాణ మండపంలో 50 కుటుంబాలకి మరి కీర్తి రాజగోపాల్ గారి నాయకత్వంలో ఈరోజు అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా 50 కుటుంబాలకి సుమారు ఒక కుటుంబానికి 5,000 చొప్పున అన్ని విధాల వస్తువులు ఇవ్వటం జరిగింది. కేవలం ఇది ఉడతా భక్తి మాత్రమే. ప్రభుత్వం మరి ఈరోజు ఈ ఖమ్మం నియోజకవర్గ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు వీరికి సహాయ సహకారాలు ప్రభుత్వం తరఫున ఆ ప్రతి ఇళ్లలో నీళ్లు పోయినాయి కాబట్టి వారికి కూడా గవర్నమెంట్ తరఫున ఏదన్నా సహాయ సహకారం అందించాలని త్వరలో కీర్తి రాజగోపాల్ గారి నాయకత్వంలో మంత్రి గారిని కలిసి మరి 50 కుటుంబాల దీన పరిస్థితులన్నీ కూడా తెలియజేస్తామని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై మేరు, జై జై మేరు.
మీకొండ నరసింహరావు, రాష్ట్ర హడక్ కమిటీ కో కన్వీనర్గా నేను విధులు నిర్వహిస్తూ ఉన్నాను. కాల వైపరీత్యం వల్ల ఇక్కడ ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి విపత్తు కార్యక్రమానికి ఈరోజు మేము ఖమ్మం జిల్లా రావడం జరిగింది. ఇక్కడ మా మేరు కులస్తులు సర్వం కోల్పోయి వాళ్ళు పనిముట్లుగా నిర్వహించిన మిషన్లతో సహా, ఫ్రిడ్జ్లతో సహా ఇంట్లో టోటల్గా వాటర్ వచ్చి సర్వం వాళ్ళు కోల్పోవడం జరిగింది. వారికి మా రాష్ట్ర సంఘం తరఫున వృతాభక్తిగా మేము వారి యొక్క బాధలను అర్థం చేసుకొని వారికి నిత్యావసర వస్తువులను ఈరోజు వారికి కుటుంబాలకు అందజేయడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వానికి తెలియజేయడం ఏ విధంగా మా రాష్ట్ర హడక్ కమిటీ తరఫున అడప వెంకటేశ్వరరావు గారు మరియు అదేవిధంగా మా ప్యానల్ అభ్యర్థి కీర్తి రాజగోపాల్ గారి ఆధ్వర్యంలో ఈ ఖమ్మం జిల్లాలో ప్రభుత్వాన్ని కోరడం ఏమనగా, ఇక్కడ జరిగినటువంటి విపత్ కార్యక్రమాలకు మా కులస్తులను అన్ని విధాలుగా ప్రభుత్వం తరఫున ఆదుకోవాలని ప్రభుత్వానికి మేము సవినయంగా మనవి చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ ఉన్న ఈ పరిస్థితుల్లో మా కులస్తులు కోలుకోవడానికి కనీసం ఒక సంవత్సరం అయినా కానీ వాళ్ళు బతు దరువులు ఒక మామూలు స్థితిగతులకు రావడానికి చాలా టైం పడుతుంది కాబట్టి వారిని ఆర్థికంగా కానీ కుల ప్రభుత్వం ఆదుకోవాలని, వారికి సహాయ సహకారాలు అందించాలని ప్రభుత్వాన్ని మనసారా కోరుకుంటూ ప్రభుత్వం తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని తొందరగా వాళ్ళు నిర్వహించాలని మా రాష్ట్ర మేరుకులం తరఫున ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ఎలాంటి కార్యక్రమాలకైనా కూడా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు మేరు కులస్తులందరికీ తోడ్పాటుగా ఉండి వారి యొక్క సాధక బాధలో మా వంతు బాధ్యతగా మేము నిర్వహించినాం. ప్రభుత్వం కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని ఈ మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. జై మేరు.
నేను గత 30 ఏళ్ళ సంది కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తున్నాను. యువజన కాంగ్రెస్ నుంచి మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుని యువజన కాంగ్రెస్ చేసిన. ఇలా ఖమ్మం నా మేరు కులస్తులు బాధలు ఉన్నారని ఇలా ఖమ్మంకు రావడం జరిగింది. వరదలు వాళ్ళు మొత్తం ఒక 50 ఇండ్లలో మొత్తం ఇళ్ళకు నీళ్లు వచ్చి మొత్తం మిషన్లు కానీ ఏవైనా ఫ్రిడ్జ్లు కానీ ఏవైనా ఇబ్బందికరంగా అయిన వాతావరణం జరిగిందన్న. దాని గురించి ఇలా మేము ఖమ్మం రావడం జరిగింది. మేము వాళ్ళకు నిత్యావసరమైన వస్తువులు ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇంకోటి, నా మేరు బంధువులందరికీ నేను ఒకటే చెప్తున్నా, నేను మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గరికి రేపు మాపో నేను పోతా. అన్న, నా కులస్తుల బాధ ఇది ఉన్నది, ఇది ఉన్నది, నా 50 మంది కులస్తులు చాలా పరేషాన్లు ఉన్నారు. ఎందుకంటే మేము మిషన్ కుట్టుకొని బతికేటోళ్ళము, మా దగ్గర ఏముండదన్న, డబ్బు కానీ ఏముండదు. ఎందుకంటే మమ్మల్ని ఒకసారి చూడండి అని, ఒకసారి ఇక్కడ చూడండి అన్న, మీ ఖమ్మంలో జరిగిన 50 మంది బాధితులకు అని నేను విన్నపించుకుంటా. అయినా కానీ మళ్ళీ ఒకసారి మళ్ళీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోతా, పోయి నేను సేమ్ మా పరిస్థితి ఇటు ఉన్నదన్న, ఇది ఉన్నదని చెప్పి నా కులస్తులకు ఎంత జల్దీ అంత జల్దీ నేను సహాయం అందించడానికి చూస్తాను. ప్రభుత్వం ద్వారా వచ్చే పరుగులు ఏమైనా కానీ నేను అందించాలని చూస్తాను. జై మేరు, జై జై మేరు.
ఖమ్మం జిల్లాకు రాష్ట్ర మేరు సంఘం పరంగా రాష్ట్ర అడా కమిటీ కన్వీనరు ప్లస్ కో కన్వీనర్లు అందరం కలిసి ఈరోజు ఖమ్మం రావడం జరిగింది. మరి అందరికీ తెలిసిన విషయము, ఖమ్మంలో ఈ వరద బాధితులకు మా కుటుంబాలు, మా మేర కుటుంబాలు కనీసం ఒక 50 కుటుంబాలు చాలా దీనస్థితిలో ఉన్నారు. వాళ్లకు డైలీ గడవడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి రాష్ట్ర సంఘం పరంగా కానివ్వండి, ఇక్కడ స్థానికంగా ఉన్న కమిటీ పరంగా కానివ్వండి, మాతో అయ్యే ఉడతాభక్తి మేము సహకారాలు చేశాము ఈరోజు. కాబట్టి ఈ మీడియా ద్వారా మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాము, రేపు రాబోయే రోజుల్లో స్థానికంగా ఉన్న మంత్రివర్యులకు విజ్ఞప్తి ఏంటంటే మా కుటుంబాలను మీరు దయచేసి ఆదుకోవాలని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాము. అదే మాదిరిగా మనకు కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు కులాలకు కార్పొరేషన్ డిక్లేర్ చేశారు. అందులో మా మేర కులానికి కూడా కార్పొరేషన్ డిక్లేర్ చేశారు. ఆ కార్పొరేషన్ త్వరలో అమల్లోకి పరిచి దానికి 50 కోట్లు మీరు వెచ్చించినందుకు మా కులం పరంగా, మా యావత్తు తెలంగాణ మేర కులస్తుల పరంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. త్వరలో మీరు ఆ కార్పొరేషన్ నిధులు విడుదల చేస్తే ఈ ఆపదలో ఉన్న వారికి మేము అందరికీ ఆదుకోగలుగుతాము. దానికి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ జై మేరు సంఘం, జై.
Audio Jungle.